అక్కడ వ్రాయబడినటువంటి మాట, కాగా నిరాధారులు నలిగి వంగుదురు, వారి బలాత్కారము వలన నిరాధారులు కూలుదురు. దేవుడు మరిచిపోయెను, ఆయన విముఖుడై ఎప్పుడును చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకొందురు. యెహోవా లెమ్ము, దేవా, బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. దుష్టులు దేవుని తృణీకరించుట ఏలా? నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకొనుట ఏలా? హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ దేవుని చూడండి, ఇక్కడ బలహీనులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నిరాధారులు, బలహీనులుగా ఉన్నటువంటి నిరాధారులు. నిరాధారులు అంటే ఇప్పుడు ఆయుధం పట్టుకున్నవాడు ఆయుధధారుడు, ఆయుధం లేని వాడు ఏమైపోతాడు? నిరాధారుడు అయిపోతాడు కదా. అలాగా తమ హృదయాలలో, తమ జీవితాలలో తమకున్నటువంటి సమస్యలను బట్టి, తమకున్నటువంటి ఇబ్బందులను బట్టి చాలా మంది కూడా నిరాధారులుగా, అంటే ఎటువంటి ఆధారము లేని వారుగా మనకు ఈ రోజున కనబడుతూ ఉన్నారు. ఏమిటి ఆ ఆధారము అంటే, వారి కుటుంబాలలో నెమ్మది లేదు, వారి కుటుంబాలలో సమాధానం లేదు, వారి యొక్క శరీరంలో ఆరోగ్యము లేదు, వారి యొక్క జేబులలో ధనాభివృద్ధి లేదు. అలాగా ఏ కుటుంబంలో చూసినా, ఎవరి ఏ ఏ పరిస్థితులలో కూడా మనం చూసినా కూడా ఏదో ఒక సమస్యతో, ఏదో ఒక ఇబ్బందితో ఈ రోజున కనబడుతూ ఉన్నారు. అక్కడ రాయబడినటువంటి మాట మనం 10వ వచనం చూస్తే, అక్కడ రాయబడినటువంటి మాట, కాగా నిరాధారులు నలిగి నలిగి వంగుదురు, వారి బలాత్కారము వలన నిరాధారులు కూలుదురు, దేవుడు మరిచిపోయెను అని రాయబడింది. ఇదేమిటి? దేవుడు ఎందుకు మర్చిపోతాడు? ఈ రోజున దేవుడు నిన్ను నన్ను మనల్ని మర్చిపోయే దేవుడా? దేవుడు అందరికీ దేవుడే కదా. ఒక కుటుంబంలో ఒక వ్యక్తికైనా దేవుడు, లేదా ఒక జాతికి, ఒక మతానికైనా దేవుడు, లేకపోతే ఒక ప్రాంతానికి, ఒక వర్గానికి చెందినవాడా దేవుడు? చెప్పండి. ప్రపంచం అంతా కూడా ఏ బైబిల్ గ్రంథమైనా కానీ, ఏ ఖురాన్ అయినా కానీ, ఏ భగవద్గీత కానీ చెప్పేది ఒకటే మాట. ఏమిటి? దేవుడు అందరికీ ఒక్కడే కదా. అదే ఆ మాటే కదా మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మనం చెప్పేది అదే కదా. ఏ గ్రంథం ఏ రకంగా ఏం బోధించినప్పటికీ కూడా దేవుడు అన్నవాడు ఒకడే. అది ఎవరు అన్నది మనము మన నమ్మకాన్ని బట్టి, మన విశ్వాసాన్ని బట్టి, మనం ఆచరిస్తున్నటువంటి ఆచార విధానాన్ని బట్టి మనం ఆచరిస్తూ ఉన్నాం. ఏ ఒక్కరిని కూడా మనం తృణీకరించడానికి లేదు, ఏ ఒక్కరిని కూడా మనము అవమానపరచడానికి ఎంత మాత్రం కూడా వీలు లేదు. అంటే చూడండి, దేవుని దృష్టికి ప్రతి ఒక్కరు కూడా సమానులే. కానీ ఇక్కడ నిరాధారులు వంగి నడిచెదరు అని రాయబడి ఉంది. అంటే వారి యొద్ద ఏం లేదు? ఆధారము లేదు. ఏం ఆ ఆధారము అంటే దేవుడు అనే ఆధారము వారి యొద్ద లేదు. వారు కేవలం ఎలాగా ఉన్నారంటే వాళ్ళ స్వశక్తి మీద, వాళ్ళ సొంత ఆలోచనల మీద, వారి సొంత ఆ యొక్క విధి విధానాల మీద ఆధారపడిన వారే తప్ప దేవుని మీద ఆధారపడిన వారు కారు అని ఇక్కడ కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. తమ పైన తాము ఎప్పుడైతే ఆధారపడి జీవించడం మొదలు పెడతారో వారు ఏమైపోతారంట? పొంగిపోతారు, అంటే నిరసిల్లిపోతారు, నిరసించిపోతారని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎప్పుడైతే మనం దేవుని మీద ఆధారపడి దేవునితో మనం సహవాసము కలిగి మనం జీవించడం మొదలు పెడతామో ఆయననే మనకు బలమిచ్చు దేవుడు. ఆయన తన బలము ద్వారా మనల్ని ఏం చేస్తానంటున్నాడు? ఆదరిస్తానంటున్నాడు. ప్రతి శోధనలో, ప్రతి ఇబ్బందిలో, ప్రతి కష్టంలో, ప్రతి బాధలో కూడా ఆయన మనకు తోడయ్యుండి మనం నడవలసిన త్రోవలో ఆయన నడిపించేవాడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది, జ్ఞానమునకు మూలము యెహోవాయే. ఎవరి దగ్గర ఉందంట వాక్యం, ఆ యొక్క జ్ఞానము? యెహోవా యొద్ద జ్ఞానము దొరుకును అనే వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ రోజు నా జ్ఞానము లేక చాలా మంది ఏమైపోతూ ఉన్నారంటే నశించిపోతూ ఉన్నారు. ఇదివరకు చదవబడినటువంటి వాక్యం లేక వచనంలో మనం గమనించి చూస్తే 12వ వచనంలో మనం చూస్తే అక్కడ రాయబడినటువంటి యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము, దుష్టులు దేవుని తృణీకరించుట ఏలా, నీవు విచారణ చెయ్యవని వారు తమ హృదయములలో అనుకొనుట ఏలా. చూడండి, ఇక్కడ రాయబడినటువంటి మాట ఏమంటూ ఉన్నాడు ఆయన? యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము అంటూ ఉన్నాడు. అంటే ఎవరైతే బాధలలో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులలో ఉన్నారో, ఎవరైతే కష్టాలలో ఉన్నారో వారి వైపు దేవుడు తన చెయ్యిని ఎత్తినప్పుడు వారు ఏమైపోతున్నారు? ఆశీర్వదించబడుతూ ఉన్నారు. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తూ ఉన్నారో, ఎవరైతే దేవుని హత్తుకొని ఉన్నారో, ఎవరైతే దేవుని మీదనే ఆధారపడి జీవిస్తూ ఉన్నారో వారిని దేవుడు విడువని దేవుడు, ఎడబాయని దేవుడుగా మనకు వాక్యం సెలవిస్తూ ఉంది. క్రీస్తునందు ప్రియ దేవుని చూడండి, వాక్య వచనంలో ఆ యొక్క 13వ వచనం చూస్తే, దుష్టులు దేవుని తృణీకరించుట ఎలా, నీవు విచారణ చెయ్యవని వారు తమ హృదయములలో అనుకొనుట ఎలా అని కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. అసలు ఎందుకయ్యా నువ్వు అసలు నువ్వు విచారణ చేయవు అనే ఆలోచన వాళ్ళకి ఎందుకు పుట్టిస్తూ ఉన్నావు? ఎందుకు వాళ్ళు అలాగ ప్రవర్తిస్తూ ఉన్నారు? ఇదిగో దేవుడు అనే ఒక వ్యక్తి ఉన్నాడు అన్నటువంటి వాళ్ళు ఎందుకు ఆ విషయాన్ని వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు? ఎందుకు దుష్టుల ఆలోచన చొప్పున వాళ్ళు నడుచుకుంటూ ఉన్నారు? వారిని ఎందుకు నువ్వు విడిచిపెడుతూ ఉన్నావు? వారికి నీ భయం పుట్టించవచ్చు కదా, వారిని నీ గురించి తెలియజేయచ్చు కదా అని కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. కానీ చూడండి, లోకంలో అన్ని రకాలైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకవేళ ఈ రోజున మనము దేవుడు లేడు అనేవారు ఉన్నారు, అదే సమయంలో దేవుడు ఉన్నాడు అనేవారు కూడా ఉన్నారు. ఒకవేళ దేవుడు లేడు అందాం అనుకోండి, ఉదాహరణకు లేడు అనుకుందాం. మరి దేవుడు లేడంటే దయ్యం కూడా లేదనే కదా అర్థం. లేదు దయ్యం ఉంది దేవుడు లేడంటే అనడానికి ఎంత మాత్రము వీలు లేదు. అంటే దయ్యము ఉంది, దేవుడు ఉన్నాడు. ఈ రెండు ఉన్నప్పుడే కదా మానవుని యొక్క జీవన శైలి ఏమనేది బయటపడుతుంది. మానవునికి దేవునికి ఉన్నటువంటి ఆ యొక్క అపవాదికి దేవునికి ఉన్నటువంటి శక్తి మహిమ ఏమనేది తేడా వ్యత్యాసం మనకు తెలియజేయబడుతూ ఉంది. క్రీస్తునందు ప్రియ దేవునిలారా, దుష్టుల ఆలోచన అని వాక్యం సెలవిస్తుంది. మొట్టమొదటి కీర్తన గ్రంథంలో రాయబడి ఉంది, దుష్టుల ఆలోచన చొప్పున నీవు నడవక, పాపులు నడువు మార్గంలో నీవు నడవక, యెహోవా ధర్మశాస్త్రమునందు నిత్యము ఆనందించేవారు ధన్యులు అని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, మనము ఎలాగ ఉండాలంట? పాపుల మార్గంలో మనం నడవక. అంటే ఈ పాపుల మార్గం అంటే ఎవరిదంటే అపవాదికి సంబంధించినది. ఈ యొక్క దుష్ట మనస్తత్వము, దుష్ట ఆలోచన కలిగినటువంటి వారి మనస్తత్వం ఎలాగా ఉంటుందంటే అపవాదికి సంబంధించిన వారిగా ఉంటుంది. దైవికమైన మనస్తత్వం కలిగిన వారి ఎలాగా ఉంటుందంటే ప్రేమించే మనస్తత్వం కలిగి ప్రతి ఒక్కరిని కూడా ఆరాధించగలిగి, ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించగలిగే మనస్తత్వం కలిగి ఉంటుంది. చూడండి, అదే కీర్తన గ్రంథంలోనే ఆ యొక్క కీర్తన గ్రంథం 10వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే, దుష్టులు తమ మనోభిలాషమును బట్టి అతిశయపడుదురు, లోబులు యెహోవాను తిరస్కరింతురు. దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడనుకొందురు, దేవుడు లేడని వారు ఎల్లప్పుడూ యోచించుదురు. చూడండి, ఎంత బాధపడుతూ కీర్తనకారుడు ఈ వాక్యాన్ని రాస్తూ ఉన్నారు. ఆయన రాస్తున్నటువంటి మాటలు చూడండి, ఇక్కడ లోబులు అని ఒక వచనాన్ని వాడాడు. లోబి అంటే అర్థం ఏమి? లోబి అంటే పిసినారి వారు అని అర్థం. పిసినారి వారు అంటే వాళ్ళ మనస్తత్వం ఎలాగ ఉంటుంది? తమ సొంతం వాళ్ళ కుటుంబంలో వారికి కూడా వాళ్ళు సహాయం చేయలేని మనస్తత్వం కలిగిన వారే ఉంటూ ఉన్నారు. సొంత తన కడుపున పుట్టిన వారికి కూడా ఇంత తిండి పెట్టలేని వారిగా ఉంటూ ఉన్నారు. తమ పొరుగు వారిని ప్రేమించే మనసు లేని వారుగా ఉంటూ ఉన్నారు. తమ కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు కూడా వాళ్ళు ఆదరించలేని వారిగా ఈ రోజున మనకు కనబడుతూ ఉన్నారు. అంటే ఈ యొక్క లోబి అంటే ఈ యొక్క పిసినారితనం అన్నటువంటి ఒక మనస్తత్వము దేవునిని కూడా వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? దూరస్తులుగా ఉంటూ ఉన్నారు అన్నమాట. ప్రతి వారు కూడా దేవునికి సమీపస్తులై దేవునితో సహవాసము కలిగి జీవించాలన్నదే దేవుని యొక్క చిత్త ఉద్దేశం. దేవుడు ఈ చిన్ని మాటలను ఆశీర్వదించును గాక. హల్లెలూయా. ఆమేన్.